ఫ్లాష్ ఫ్లాష్, నిరుద్యోగులకు శుభవార్త. ఎటువంటి పరీక్షలు లేకుండానే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. పోస్టల్ డిపార్ట్మెంట్లో భారీ నోటిఫికేషన్. 10th pass అయితే చాలు, 62,220 పోస్టులకు నోటిఫికేషన్ విడుదల. తెలుగు భాష వస్తే చాలు, అప్లై చేస్తే చాలు, ఉద్యోగం మీదే. వయస్సు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల వరకు. జీతం, అప్లై చేయ విధానం మొదలైన పూర్తి వివరాల కొరకు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరని, అలాగే ఈ వీడియోకి లైక్ ఇస్తూ మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటూ ఇక వివరాల్లోకి వెళ్తే, పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాల కోసం చూసే వారికి good news. Indian postal department నుండి దేశవ్యాప్తంగా ఉన్న పోస్టల్ సర్కిల్స్లో ఖాళీగా ఉన్న గ్రామీణ డాక్ సేవక్ BPM ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. కేవలం 10వ తరగతి అర్హతతో ఎటువంటి పరీక్షలు లేకుండానే ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థ కాబట్టి ఈ ఉద్యోగాలకు ఎంపికైన వారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడతారు. ప్రస్తుతం 62,220 ఉద్యోగాలు భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ ఉద్యోగాలకు అర్హత గల భారతీయ పౌరులందరూ అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎంపికైన వారికి తాము నివసిస్తున్న గ్రామంలో ఖాళీ ఉంటే అక్కడే పోస్టింగ్ పొందే అవకాశం కూడా ఉంటుంది. లేదా తమ జిల్లాలోనే దగ్గరగా ఉండే పోస్ట్ ఆఫీసుల్లో ఉద్యోగం పొందవచ్చు. భర్తీ చేస్తున్న పోస్టులు: పోస్టల్ డిపార్ట్మెంట్లో గ్రామీణ Dak Sevak, branch post master BPM, assistant branch post master ABPM వంటి పోస్టులను భర్తీ చేస్తారు. వీటికి అర్హత 10th pass, అంటే 10వ తరగతి పాస్ అయి ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలి. గణిత పరిజ్ఞానం ఉండాలి. అంతేకాకుండా స్థానిక భాష బాగా తెలిసి ఉండాలి. అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారికి తెలుగు బాగా వచ్చి ఉండాలి. వయస్సు 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల మధ్య వయస్సు ఉండాలి. వయో పరిమితిలో సడలింపులు ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు పీడబ్ల్యూడీ అభ్యర్థులకు వయస్సులో ప్రభుత్వ నిబంధనల ప్రకారం సడలింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాల వయసులో సడలింపు ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాల వయసులో సడలింపు ఉంటుంది. పీడబ్ల్యూడి అభ్యర్థులకు 10 సంవత్సరాల వయసులో సడలింపు ఉంటుంది.
అంటే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు 45 సంవత్సరాల వయసు వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ అభ్యర్థులకు 43 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. పీడబ్ల్యూడి అభ్యర్థులైతే 50 సంవత్సరాల వయసు వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాలకు జీతము: బీపీఎం ఉద్యోగాలకు ఎంపికైన వారికి 12,000 రూపాయల నుండి 29,380 రూపాయల వరకు జీతం ఉంటుంది. ఏబీపీఎం లేదా డాక్ సేవక్ ఉద్యోగాలకు ఎంపికైన వారికి 10,000 రూపాయల నుండి 24,470 రూపాయల వరకు జీతం ఉంటుంది. ఇండియన్ పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ సర్వీసుల ద్వారా ఇన్సెంటివ్లు కూడా పొందవచ్చు. ఎంపికైన వారు పదోన్నతుల ద్వారా ఉన్నత ఉద్యోగాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇండియన్ పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ ద్వారా మరికొంత అదనపు ఆదాయాన్ని పొందవచ్చు. ఎంపికైన వారు అర్హతలు పెంచుకుంటూ పోతే పదోన్నతుల ద్వారా ఉన్నత ఉద్యోగాన్ని ఇంకా పొందే అవకాశం లభిస్తుంది. ఈ ఉద్యోగాలు అప్లై చేయుటకు ఫీజు 100 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి మరియు మహిళా అభ్యర్థులకు ఎటువంటి ఫీజు చెల్లించనవసరం లేదు. అప్లై చేయ విధానం: అర్హత గల వారు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. ఈ ఉద్యోగాలకు జాబ్ లొకేషన్: అభ్యర్థులకు దగ్గరగా ఉండే లొకేషన్లో పోస్టింగు పొందవచ్చు. అప్లికేషన్ ప్రారంభ తేదీ 15/7/2024, అంటే జూలై 15, 2024. అప్లికేషన్ అప్లై చేయుటకు చివరి తేదీ 5/8/2024, అంటే ఆగస్టు 5, 2024. ఇంకా పూర్తి వివరాల కొరకు 33 పేజీలు గల ఈ నోటిఫికేషన్ను పరిశీలించగలరు. బాగా పరిశీలించి, చదివి, అర్థం చేసుకొని అప్లై చేయగలరు. అప్లై చేయుట కొరకు, నోటిఫికేషన్ కొరకు, అలాగే అధికారిక వెబ్సైట్ కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను పరిశీలించగలరు. లింక్స్ ద్వారా మీరు వెంటనే అప్లై చేసుకోగలరు. మరెందుకు ఆలస్యం? వెంటనే అప్లై చేయండి. అప్లై చేస్తే చాలు, ఉద్యోగం మీదే కావచ్చు. కాబట్టి వెంటనే అప్లై చేయండి. 50 సంవత్సరాల వయసులో కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా మారండి. ఎటువంటి పరీక్షలు లేకుండానే 10వ తరగతి సర్టిఫికేటులో పొందిన మార్కులు మరియు రిజర్వేషన్ ప్రాతిపదికన సెలక్షన్ అనేది జరుగుతుంది. కనుక ఆలోచించకుండా అత్యధిక మార్కులు పొందినవారు, అలాగే రిజర్వేషన్ ఉన్నవారు వెంటనే అప్లై చేసుకోండి. అలాగే పూర్తి వివరాల కొరకు, ఎప్పటికప్పుడు ఈ రిజల్ట్స్ కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను కూడా పరిశీలించండి. ఈ వీడియో మీలాగే మరికొంతమంది చూడడానికి, వైరల్ కావడానికి మీ లైక్ ఎంతో అమూల్యమైనది. కాబట్టి వెంటనే లైక్ ఇస్తూ మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ వీడియోను షేర్ చేయగలరని కోరుకుంటూ ఆల్ the best. మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో.